Hello everyone, good morning. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ జరిగిందండి, ఫెస్టివల్. సో ఆ వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. చాలామంది కామెంట్ చేశారు, మార్కాపురం తిరునాళ వీడియోస్ పెట్టండి రమా అని చెప్పేసి. అంటే మేబీ నాకు తెలిసి లోకల్ వాళ్ళు అయ్యి ఉంటారు. సో అలాగా ఇంకా పండక్కి ఇంకా రాధా వచ్చింది. అంటే మాకు తిరునాళ పండగ జరిగింది సోమవారం రోజు. ఇంకా శనివారం రోజు ఈవినింగ్ రాధా వచ్చిందనమాట ఫెస్టివల్కి. అండ్ మా మరిది రాధినారని రాధాని ఇద్దరిని అమ్మ పండగకి రమ్మని పిలిచింది. బట్ రాధాల హస్బెండ్ రాలేదు. ఇంకా రాధా వచ్చింది. అండ్ ఇది సండే రోజు అనమాట. ఇంకా సండే రోజు ఏమంటే మార్నింగ్ అమ్మ నాకు కాల్ చేసి పండక్కి రమ్మని పిలిచిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా సండే, మండే, ట్యూస్డే ఇంకా 3 డేస్ అక్కడే ఉన్నాను నేను కూడా. ఇంకా యాక్చువల్లీ ఏంటంటే ప్రతి పండక్కి, సారీ ప్రతి పండక్కి కాదు, ఎవ్రీ ఇయర్ ఉగాది అండ్ తిరునాళ్ళ పండక్కి అమ్మ నాకు చెల్లికి ఇద్దరికి బట్టలు పెడుతుంది. సో అయితే ఇంకా ఇప్పుడు తిరునాళ్ళ పండగ కదా, సో ఇంకా ఇద్దరు వెళ్ళేసి బట్టలు తెచ్చుకోపోండి అని చెప్పి చెప్పిందనమాట అమ్మ. సో దానికోసం అని చెప్పేసి మేము ఇక్కడ ఏదో ఉదరా ఉదరాగా రెడీ అయ్యి బజార్కి వచ్చేసాను. యాక్చువల్లీ ఏంటంటే రాధా మా అమ్మ బట్టలు వెళ్ళి షాపులు మధ్యాహ్నం వరకే ఉంటాయి కదా, వెళ్ళి బట్టలు తెచ్చుకోపోండి అని చెప్పింది మా అమ్మ. రమ షాపింగ్ రావాలంటే ఇప్పుడు తలస్నానం చేయాలి, ఆ పిల్ల తలస్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసరికి షాపు క్లోజ్ చేసేస్తారు కదమ్మా అనింది. బట్టలు తెచ్చుకోవడానికి తలస్నానానికి ఏం సంబంధం అంటే ఆ పిల్ల నూనె పెట్టుకొని రాదు కదా, తలస్నానం చేస్తేనే వస్తుంది, ఇంక ఇప్పుడల్లా అవుద్దా, ఇది అయ్యే పని కాదు అని చెప్పి నా మీద కౌంటర్ వేశారనమాట. యాక్చువల్లీ నిజంగా నేను తలకి నూనె పెట్టుకుంటే అసలు బయటికి రాను, అండ్ షాపింగ్కి అయితే అస్సలు పోను అనమాట. ఇంకా సరేలే ఇంక టైం లేదు కదా, సర్లే వెళ్ళిపోదాంలే పదా అని చెప్పేసి ఇంకా తలకి ఆయిల్ అన్నా కానీ ఇంకా ఆ రోజు అలా వచ్చేసాను. సో అది విషయం అయితే. ఇంకా ఇక్కడ మేము వచ్చేసి కమలా వెడ్డింగ్ మాల్కి వచ్చామండి. అమ్మ నాకు ఒక 4000, రాధాకి ఒక 4000లో పట్టు శారీస్ తెచ్చుకోమని చెప్పింది. ఎవ్రీ ఇయర్ అమ్మ పట్టు శారీసే ఇప్పిస్తుందండి. ఎందుకంటే ఇయర్లీ 1 or 2 టైమ్సే ఇప్పిస్తుంది కాబట్టి మంచి శారీస్ తీసుకోమని చెప్తుంది. సో అందుకని కమలాకి వచ్చాం. కానీ బట్ ఇక్కడ ఏంటంటే మాకు కలెక్షన్ అంతగా నచ్చలేదు. అండ్ మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెము అన్నీ 10K 20K saris ఉన్నాయన్నమాట. ఆ ప్రైజెస్ శారీస్ చాలా బాగున్నాయి. సో మాకైతే కలెక్షన్ అంతగా నచ్చలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా నేను రాధా ఏమనుకున్నామంటే, సరే రాధా మనం ఇద్దరం శారీస్ తీసుకోవాలంటే 8000 అవుతుంది కదా, సరే ఎందుకు అమ్మకైనా 8000 అంటే ఆమె కూడా బర్డెన్ అవుతుంది కదా. ఏమంటే అమ్మ ఒక్కతే కష్టపడి మనీ సంపాదించుకోవాలి కదండి. సో ఇద్దరికి 8000 అంటే అమ్మకు కూడా కష్టం అవుతుంది. అంటే అమ్మకేం కష్టమేం కాదు, అమ్మ తీసుకోమని చెప్పింది. కానీ ఇంకా మేము అమ్మకు కష్టం అవుతుంది కదా. అంటే మా అమ్మకి ఏంటంటే మైగ్రేన్ తలనొప్పి ఉందన్నమాట. ఎవ్రీ మంత్ ఆమెకి మెడిసిన్స్ స్కానింగ్స్కి 5 to 10K వరకు ఖర్చు అవుతుంది. సరే ఈ ఒక్కసారికి ఏం చేద్దామంటే నార్మల్గా డ్రెస్సెస్ తీసుకుందాంలే, శారీస్ వద్దు, మన దగ్గర ఉన్న శారీసే మనము కట్టట్లేదు, ఆ పట్టు శారీస్ అన్నీ ఇయర్లీ వన్స్ ఒక్కసారే కడతాం మేము, అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సరే ఇదే బాగుందిలే డ్రెస్సెస్ తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వచ్చాం షాప్ దగ్గరికి. అమ్మ ఎందుకు తీసుకోలేదంటే, ఎందుకమ్మా శారీస్ ఏం బాగలేవు అందుకని తీసుకోలేదు అని చెప్పినాము. ఇంకా సరే అమ్మా మాకు నార్మల్గా మనీ ఇవ్వలే డ్రెస్సెస్ తీసుకుంటామని చెప్పి అన్నామన్నమాట. ఇంకా అందుకు ఇక్కడ నాకు, రాధాకి అండ్ సాయి తరుణ్కి నలుగురికి బట్టలు కొనుక్కోమని మనీ ఇచ్చింది అనమాట. అంటే మా సాయి తరుణ్ కూడా మా అమ్మని అమ్మ అమ్మనే పిలుస్తారండి. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా అమ్మమ్మ అని పిలవనే పిలవరు. వాళ్ళకు కూడా మాలాగా అలవాటు అమ్మ అమ్మ అనే పిలుస్తారు. అట్లా మా అమ్మకి మేము నలుగురు పిల్లలం కదా, సో నలుగురు బట్టలు కొనుక్కోమని చెప్పి మనీ అయితే ఇచ్చింది. సో అమ్మకు తక్కువ బడ్జెట్లోనే ఫినిష్ చేసేసామన్నమాట. సో ఎందుకంటే ఆవిడ పరిస్థితి కూడా మనం ఆలోచించాలి, మనము స్వార్థంగా థింక్ చేయకూడదు, ఇప్పిస్తుంది కదా మా ఏముందిలే అని చెప్పేసి. సో రైట్ now ఇంక అట్లాగా మేము ఇక్కడ లక్కీ షాపింగ్ మాల్కి వచ్చాము. సో ఇంకా ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ అయితే ట్రయల్ చేస్తున్నాం. ఫస్ట్ రాధ ట్రయల్ చేసేసిందండి. సో నేను చూస్తాను కదా, సో ఫస్ట్ తను ట్రయల్ చేసింది, నాకు బాగా నచ్చాయి, ఇంకా ఓకే చేసేసాను. మళ్ళీ రాధ ఏం చేసిందంటే, ఆహా నువ్వు వేసుకో, నువ్వు వేసుకుంటే నాకు అర్థమవుతుంది ఎలా ఉన్నాయి అని చెప్పేసి అని మళ్ళీ నాతో ఇచ్చిందనమాట. నాకేమో తలకి ఆయిల్ పెట్టుకున్నాను కదా, సో నాకు అది లుక్ అనేది నాకు అసలు అర్థమే కాలేదు. ఎట్లయినా మనము హెడ్ బాత్ చేసినప్పుడు బాగుంటుంది, ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కాబట్టి అదంతా అర్థం కాదు. సరే ఎలాగైనా నేను రాధా వేసుకున్నప్పుడు చూసాను కాబట్టి నాకు నచ్చినాయి. మళ్ళీ తన సాటిస్ఫాక్షన్ కోసం మళ్ళీ నేను ఒక రౌండ్ వేశాను. యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే మా సైజు ఎల్ సైజ్ అనమాట. సో ఎల్ సైజు లేదు అక్కడ, అవైలబుల్ లేవు. XL and XXL sizes మాత్రమే ఉన్నాయి, అంటే స్టాక్ అయిపోయిందనమాట మేము సెలెక్ట్ చేసిన వాటిల్లో. సో ఇంక నేనేమన్నానంటే ఎలాగో ఆల్ట్రేషన్ చేయించుకుంటాం కదా, సో ఎక్సెల్ అయినా పర్వాలేదులే తీసేసుకుందాము, ఫ్యూచర్లో ఇంకొంచెం లావ్ అయినా కానీ డ్రెస్సెస్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి కదా, సో అందుకు ఇంకా ఓకే అని చెప్పేసి ఎక్సెల్ సైజ్ తీసుకున్నాము. అందుకు అక్కడ లూజ్ ఉంది, నేను ఇంకా ఇలా టైట్గా అలా పట్టుకొని ఉన్నాను అన్నమాట. ఇంకా అట్లాగా చూస్తూ ఉన్నాము. అండ్ రాధా వేసుకున్న డ్రెస్ కూడా నేను లక్కీ షాపింగ్ మాల్లో తీసుకున్నాను, చాలా బాగుంటాయండి. అది కూడా ఏంటంటే మనం తీసుకోవాలనుకున్నప్పుడు మంచివి ఉండవు, పక్కన వాళ్ళ కోసం వెళ్ళినప్పుడు మాత్రం మంచి కలెక్షన్ దొరుకుతాయి. ఇంకా అట్లాగా ఇది నాకు నచ్చిన డ్రెస్ అనమాట. చాలా నీట్గా మరీ హెవీగా లేకుండా క్లాసీగా ఉంది అనిపించింది. అన్నీ బాగున్నాయి. వీటి ప్రైజెస్ కూడా 1500 అండి, జస్ట్ ఓన్లీ 1500 అనమాట. సో ఇంకా అట్లాగా డ్రెస్సెస్ తీసుకున్నాము. ఏమంటే శారీస్ బీరువా నిండా ఉన్నాయి, డ్రెస్సెస్ లేవు మంచివి అని చెప్పేసి ఇంకా అమ్మ దగ్గర మనీ తీసుకొని ఇంకా డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు ఈ మధ్య వీడియో వాయిస్ ఓవర్కి ఎందుకో అర్థం కావట్లేదండి. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇది మూడోసారి చేస్తున్నాను అన్నమాట. 3 డేస్ నుంచి వాయిస్ ఓవర్ చేస్తూనే ఉన్నాను.
ఎందుకో మాట అనేది సరిగ్గా రావట్లేదన్నమాట, సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. నాకే నచ్చక వీడియో వాయిస్ ఓవర్ చేయడము, డిలీట్ చేయడం, చేయడం, డిలీట్ చేయడం అలా జరిగిపోతూ ఉందన్నమాట. అండ్ ఓల్డ్ వ్లాగ్స్ కూడా చాలా వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ చెప్పి పెట్టున్నాను. వాటికి కూడా సేమ్ అవి చేయడము, అది నచ్చక డిలీట్ చేయడము, అలాగా కొన్ని వీడియోస్ కూడా అలా పెండింగ్లో ఉండిపోయాయి. ఇంకా సరే festival vlogs ఉన్నాయి కదా, మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి వాటిని స్టాప్ చేసి ఇంకా ఇది చేస్తున్నాను. ఈ వీడియో కూడా ఇది మూడోసారి నేను డబ్బింగ్ చెప్పడము. సో అది విషయం అయితే. ఇంకా మేము అక్కడ షాప్లో బట్టలు తీసేసుకొని ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 3 అయిపోయింది. ఇంకా పిల్లలు పాపం ఆకలేస్తూ ఉంది. వాళ్ళు మేము షాపింగ్కి వెళ్ళామంటే చాలు డల్ అయిపోతారు, మాకంటే ముందు వాళ్ళు డల్ అయిపోతారు. ఎంతసేపు అమ్మా అంటారు. ఇంకా పాపం తీసుకొచ్చేసి వెంట వెంటనే ఇంకా వాళ్ళిద్దరికి ఫుడ్ పెట్టేశాము. ఇంకా పిల్లలు తినిన తర్వాత ఇంకా నేను రాధ కూడా ఫుడ్ తినేసి కొంచెం ఇంట్లో వర్క్స్ ఉంటే ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఒకసారి బజార్కి వెళ్ళామన్నమాట. అండ్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళైతే ఏంటమ్మా పండక్కి పుట్టింటికి వచ్చావా అని కౌంటర్ వేశారనమాట. ఏమంటే నేను ఒకటి రాధ వస్తేనే వస్తానండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. నార్మల్గా అయితే అసలు నేను రాను. ఇంకా ఏదైనా అమ్మకి ఏమైనా హెల్త్ బాగలేకపోతే వస్తాను, ఇంకా అదర్వైజ్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళను అనమాట. ఇది సగ్గుబియ్య పాయసం. ఆ రోజు అమ్మ సగ్గుబియ్యం పాయసం పప్పు అవి చేశారు. అట్లాగా ఇంకా నేను ఇంటిలోకి వెళ్ళేసరికి ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళని ఏంటమ్మా పండక్కి వచ్చావా అంట. యాక్చువల్గా మా ఇంటి వెనకాలనే మా అమ్మ వాళ్ళ ఇల్లు, మాకు పెద్ద దూరం కూడా కాదు, మా ఇంటి వెనకాలనే అనమాట. కానీ అయినా కానీ ఎంత సొంతూరులో ఉన్నా కానీ పుట్టిల్లు పక్కనే అయినా కానీ అస్తమానం వెళ్ళడం బాగోదు, అసలు నేను వెళ్ళను కూడా. అట్లా ఏదైనా ఎమర్జెన్సీ పని ఉంటే వెళ్తాను, లేదా రాధా వస్తే వెళ్తాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానంటే ఇంకా రాధా వచ్చింది వచ్చింది అనే అర్థం అనమాట అందరికీ. అంటే అవునా అండి పండగకు అమ్మ పిలిచింది అందుకని వచ్చాను అని చెప్పేసి ఇంకా అట్లా ఉన్నాము. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత అమ్మ వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ప్రభలు కడుతున్నారండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇట్లాగా ఏవైనా బ్రహ్మోత్సవాలప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్స్, జబర్దస్త్ టీం వాళ్ళను ఇన్వైట్ చేసి నైట్ టైము డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి కండక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆ ప్రభలు కూడా వచ్చేసి 120 అడుగుల ఎత్తున ప్రభలు కట్టారండి. అండ్ చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. అసలు మార్కాపురం తిరునాళ్ళ అంటే, ఈ మార్కాపురం లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ అంటే రథోత్సవం ప్రతిరోజు కూడా ఉదయాన్నే 5 గంటలకి వాహనాలు తిప్పుతుంటారు అలాగే మళ్ళీ ప్రభలు కడతారన్నమాట. ప్రభలు కడతారు. మళ్ళీ ఒక 1 మంత్ వరకు మాకు గాజుల షాపులు పెడతారండి. ఒక స్ట్రీట్ మొత్తం కూడా గాజుల షాపులు ఉంటాయి అన్నమాట. గాజుల షాపులు, టాయ్స్, ఇంట్లో కావాల్సిన డెకరేట్ ఐటమ్స్, ఇయర్ రింగ్స్, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అట్లా మార్కాపురం లక్ష్మీ చెన్నకేశవ తిరునాళ్ళంటే గాజుల షాపులు అండ్ అలాగే రథోత్సవం, ప్రభలు. అసలు పండగ అంటే అసలు అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా అట్లాగా ఇంకా ఆఫ్టర్నూన్ తలకు నూనె పెట్టుకొని బజార్కి వెళ్ళాను కదా, ఇంకా ఎప్పుడెప్పుడు హెడ్ బాత్ చేస్తానా అని చెప్పేసి ఇంటికి రాగానే హ్యాపీగా హెడ్ బాత్ చేసి మంచిగా ఫ్రెష్గా రెడీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను చపాతీ చేస్తున్నాను నైట్ తినటానికి. రాధ టమోటా కర్రీ చేస్తూ ఉంది. ఇంకా నేను మా అమ్మ ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది నాకు మా అమ్మకి. ఇంకా అట్లా నేను అవి చేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మ చెప్తూ ఉంది, మాట్లాడుతూ ఉందన్నమాట. అసలు ఉండూరులో ఉన్న వేరే ఊర్లో ఉన్న పండక్కి పుట్టింటికి రావడం అనేది అసలు చాలా సంతోషంగా ఉంటుంది ఆడపిల్లలకి స్పెషల్గా కదా. పండగ అంటే నార్మల్ డేస్లో పోయి వచ్చేది వేరు, పండక్కి పోవడం అనేది అది ఒక మంచి హ్యాపీగా ఉంటుంది నిజంగా. సో నాకైతే బాగా అనిపిస్తుంది పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఒక 2 డేస్ అమ్మ వాళ్ళ పండగ స్పెండ్ చేయాలి అనేది. సో అట్లా ఉండూరులో ఉన్న వేరే ఊర్లో ఉన్న పండగకి పుట్టింటికి పోవడం ఆడపిల్లలు అది బాగా అనిపిస్తుంది. ఇంకా ఏంటి ఏం చేస్తున్నారు? ఇంకా మా రాధా వచ్చిందంటే నన్ను ఇంట్లో ఒక్కదాన్ని అస్సలు ఉండనివ్వదు. ఒకటి అమ్మ వాళ్ళ ఇంటికి రా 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 అని పిలుస్తుంది, లేకపోతే ఇంకా తను ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి ఏవైనా షాపింగ్ వెళ్ళి ఏమైనా తీసుకునేటివి ఉంటాయి కదా, సో వాటికైనా నన్ను బయటికి పిలుస్తూనే ఉంటుంది అనమాట, రా వెళ్దాం రా వెళ్దాం రా అని చెప్పేసి. ఇంకా అట్లా ఈ 3 డేస్ మేము అమ్మ వాళ్ళ ఇంట్లో నేను, చెల్లి, పిల్లలు, అమ్మ అందరం ఉన్నాం కాబట్టి అసలు ఈ 3 డేస్ టైం నాకు అసలు ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదు. ఏమంటే ఒక్కలమే ఉంటే అసలు టైం పాస్ అవ్వదని, ఎప్పుడు ఇంకా ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాము, లేదా నెక్స్ట్ లైఫ్ ఏంటి ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. కొంచెం ఇలా మనుషుల్లో పడ్డామనుకోండి అసలు టైం అనేది బాగా అసలు భలే వెళ్ళిపోతూ ఉంటుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. మైండ్ కూడా మంచిగా రీఫ్రెష్గా ఉంటుంది. ఒకటి చెప్తాను చూడండి, మన లైఫ్లో ఎంతమంది వచ్చినా, ఎవరున్నా ఎవరు వెళ్ళిపోయినా మన లైఫ్ లాంగ్ మనకు తోడుండే వాళ్ళు ఎవరంటే మన పేరెంట్స్, మన తోడబుట్టిన వాళ్ళేనండి. వీళ్ళు మాత్రమే లైఫ్ లాంగ్ మనతో ఉంటారు. అదర్వైజ్ ఎవరు ఉంటారా ఎవరు పోతారా అనేది మనము గ్యారంటీ ఇవ్వలేం. మనల్ని మోసం చెయ్యని వాళ్ళు, మనం మంచి కోరే వాళ్ళు కూడా ఎవరంటే అది ఒక్క మన పేరెంట్స్ అండ్ మన తోడబుట్టిన వాళ్ళే. అది బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా ఎవరైనా కానీ. బయట వాళ్ళకంటే ఇంట్లో వాళ్ళే బెటర్ కొన్ని కొన్ని సందర్భాల్లో నిజంగా చెప్పాలంటే. ఇంకా మేము ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని హ్యాపీగా తినేసి, ఫుడ్ తినేసి ఇంకా మేము మంచిగా రెడీ అయిపోయి బయటకు వచ్చాము. 10:30 అయింది అప్పుడు టైము. అసలు ఊరు నిండా జనాలే అండి, ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో. సో ఇది ప్రభ, అంటే మనకు జనరల్గా 3 పార్టీస్ ఉంటాయి కదండి, టీడీపీ, జనసేన, వైసీపీ అని చెప్పేసి. ఎక్కడ ఏ ఊర్లోనే 3 పార్టీస్ ఉంటాయి కదా. సో ఆ 3 పార్టీస్ వాళ్ళు కూడా మనకు 3 చోట్ల ప్రభలు కడతారనమాట. ఏ పార్టీకి ఆ పార్టీ సపరేట్ సపరేట్గా ప్రభలు అనేవి పెట్టేసి ఇట్లా షో కండక్ట్ చేస్తారన్నమాట. సో ఇట్లా అసలు నేను మా ఊర్లో ఈ తిరునాళ్ళకి ఇట్లా ప్రభలు, ఈ నైట్ టైం ఈ ప్రభలు, ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనేవి చూడక నేను దాదాపు 14 సంవత్సరాలు అవుతుందండి. 14 ఇయర్స్ నుంచి నేను అసలు ఈ ప్రభలు అనేవి ఎప్పుడు నేను చూడలేదు. మా అమ్మ మా చెల్లెన మా మరిది వచ్చినప్పుడు వెళ్ళి చూస్తారు కానీ ఇయర్లీ అప్పుడప్పుడైనా నేనైతే చూడక 14 సంవత్సరాలు అయిపోతుంది. ఇది మా ఊరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి అండి. గుడి మొత్తము గోపురాలు అవన్నీ కడుతున్నారు. 2 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నారు వర్క్ అనేది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో అదే అన్నమాట. అండ్ మా ఊరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టారంట. సో ఇక్కడ వచ్చేసి అక్కడ చిన్న బాబు చూసారా, గాంధీ తాత వేషం వేసుకొని రోడ్డు పైన పాపం ఎలా కూర్చున్నాడో. సో చాలా పాపం అనిపిస్తుంది అసలు, చిన్నపిల్లల్ని అలా చూస్తుంటే ఎంతో పాపం అనిపిస్తుంది. కానీ కొంతమంది తల్లులు ఈ మధ్య పిల్లల్ని చంపేస్తున్నారు. అసలు 9 నెలలు మోసి కన్న పిల్లల్ని అలా ఎలా అంత క్రూరంగా చంపేస్తున్నారో అసలు నాకైతే అసలు అలాంటి ఏమైనా వీడియోస్ చూస్తే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి. అసలు రోడ్డు మీద ఆ బాబుని చూడగానే భలే బాధ వేసింది. అసలు ఎందుకు ఇలా తయారైపోతున్నారు జనాలు అనిపించింది అసలు. అసలు ఓకే ఏదైనా కానీ ఇంకా ఎట్లాగా ఇంకా ప్రభలు అవన్నీ చూసుకుంటూ వచ్చామన్నమాట. మేమైతే ఒక 2 ప్రభల దగ్గరికి వెళ్ళాము. సో అసలు రోడ్డు పైన బాయ్స్ కంటే కూడా లేడీసే ఎక్కువ మంది ఉన్నారండి. అసలు లేడీస్ ఎంజాయ్ చేస్తున్నారు అసలు. అంత బాగుందంటే కలర్ఫుల్గా ఉందన్నమాట రోడ్లన్నీ కూడా జనాలతోటి. సో అంతా బాగుంది. సో I hope you ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఇప్పుడు నేను నాలుగోసారి డబ్బింగ్ చెప్తున్నానండి, అందుకోసమైనా వీడియోకి లైక్ చేయండి, ఓకేనా? Thanks for watching, bye.